చరిత్ర చెప్పిన నిజం, NCERT సంచలన విషయాలు. NCERT 8వ తరగతి చరిత్ర పుస్తకంలో కొన్ని నిజాలు బయటపడ్డాయి. ఇవి చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే దశాబ్దాలుగా మనకు చెప్పిన బ్రిటిష్ చరిత్రకు భిన్నంగా ఉన్నాయి కనుక. బ్రిటిష్ వారు భారతదేశాన్ని మొఘలుల నుంచి గెలుచుకున్నారని చాలామంది అనుకుంటారు. కానీ NCERT పుస్తకం ప్రకారం వారు మరాఠాల నుండి దేశాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో మరాఠాలు చాలా శక్తివంతంగా ఉన్నారు. మన చరిత్రలోని అసలైన వీరులను గుర్తించాల్సినటువంటి సమయం ఇది. 1700 సంవత్సరములలో భారతదేశం ప్రపంచంలోని మొత్తం సంపదలో 25% వాటాను కలిగి ఉండేది. అంటే ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు, ఆదాయంలో మన యొక్క దేశం పెద్ద భాగమే కలిగి ఉండేది. కానీ 1947 నాటికి బ్రిటిష్ పాలన ముగిసే సమయానికి అది కేవలం 5% పడిపోయింది. దీనికి కారణం ఎవరు? బ్రిటిష్ వ్యాపారులు. బ్రిటిష్ వాళ్ళు 1765 నుంచి 1938 మధ్య భారతదేశం నుంచి సుమారుగా 45 ట్రిలియన్ల అంటే 1,00,000 కోట్ల డాలర్స్ విలువైనటువంటి సంపదను దోచుకున్నారని చెప్పి NCERT పుస్తకం అంచనా వేసింది. ఈ మొత్తం చాలా పెద్దది. వారు కేవలం పాలించలేదు, మన దేశాన్ని పూర్తిగా దోచుకున్నారు అని చెప్తోంది విషయం. డబ్బునే కాకుండా వేల కొలది పాత కళాఖండాలు, పవిత్ర గ్రంథాలు, విగ్రహాలు, ఆభరణాలు, వజ్రాలు, వైఢూర్యాలు, ఇటువంటి మన సాంస్కృతిక సంపదను కూడా వారు దొంగలించారు ఈ బ్రిటిష్ బాడుకోళ్ళు. మరి అలాంటి లత్కోరుగాళ్ళకి ఇప్పటికీ కొంతమంది బానిసలు పొగుడుతూ ఉంటారు, జాంబీలు. భారతదేశ సంస్కృతికి సంబంధించిన ఎన్నో వస్తువులను యూరప్కు తరలించారు. ఇప్పుడు ఈ నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. రైల్వేలు బ్రిటిష్ వారి దయతో మనకు లభించినటువంటి బహుమతి అని చాలామంది నమ్మగలుగుతారు కదా, మనం కూడా నమ్మాం కదా. కానీ NCERT తేల్చినటువంటి విషయం ఏంటంటే, ఈ రైల్వేలను భారతీయ ప్రజల పన్నులతోనే నిర్మించారు, వాటిని బ్రిటిష్ వారి ప్రయోజనాల కోసమే ఉపయోగించారు. అంటే మన వనరుల్ని తీసుకువెళ్ళడానికి ఈ డిఎన్కే గాళ్ళు తమ నియంత్రణను పెంచుకోవడానికి ఈ రైల్వేలు పనిచేశాయి. వాటిని పెకలించుకొని పట్టుకు వెళ్ళలేకపోయారు కాబట్టి వదిలేశారు, లేకపోతే అవి కూడా పట్టుకు వెళ్ళిపోయేవారు. టెలిగ్రాఫ్లు కూడా అంతే, అవి అభివృద్ధి కాకుండా నియంత్రణకు సాధనాలుగా ఉపయోగపడ్డాయి. బ్రిటిష్ మనల్ని నాగరికుల్ని చేయడానికి వచ్చారని చెప్పేసి చెప్తారు కొంతమంది నీచ నికృష్ట అధములు. కానీ NCERT పుస్తకం దీనికి విరుద్ధంగా అది భారతీయ సంప్రదాయాలను, ఆర్థిక వ్యవస్థను, గౌరవాన్ని భారీగా నాశనం చేసింది, దానికోసమే వచ్చిందని స్పష్టం చేసింది. నిజమే కదా. NCERTలో జరుగుతున్నటువంటి ఈ మార్పులు కేవలం విద్యకు సంబంధించినవి కావు, అవి మన నాగరికతకు సంబంధించినవి. వలసవాదులు ప్రచారం చేసిన అబద్ధాలు, ఈ సగం నిజాలు ఇకపై ఉండవు, ఉండకూడదుగాక. భారతదేశ పిల్లలు తమ దేశం యొక్క నిజమైన చరిత్రను తెలుసుకొని పెరగాలి.